ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ప్రస్తుతం చిక్కుల్లో పడ్డారు. చేసిన తప్పు చివరికి నిరూపితం కావడంతో మరి దిక్కుతోచని పరిస్థితిలో పోలీసులకు మరి చిక్కారు. బెంగళూరులో మరి పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి హైదరాబాద్కి తరలిస్తోంది. మహిళా కొరియోగ్రాఫర్ ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి మరి అభియోగాలపై ఎలాంటి స్పందనను అందిస్తారు? కొద్ది రోజులుగా ఈ కేసుకి సంబంధించి ఇప్పటికే జానీ మాస్టర్ అయితే అరెస్ట్ చేసి జైలుకి తరలిస్తున్నారు. హైదరాబాద్లో మరి ఇప్పటికే ఫోక్సో కేసు ఆయనపై పెట్టినటువంటి సంగతి తెలిసిందే. సో తాజాగా జ్యోతిరాజ్ అనేటువంటి వ్యక్తి మాట్లాడుతూ, ఈ రోజుల్లో చాలా మంది ఓవర్ స్మార్ట్ అవుతున్నారు. చాలా మంది అమ్మాయిల గురించి ఈ వీడియో చేశాను. అబ్బాయిలు ఎవరైనా ఆడపిల్లల్ని ఏడిపిస్తే, వాళ్ళతో తప్పుగా ప్రవర్తిస్తే ఖచ్చితంగా శిక్ష పడాలి. చట్టం దృష్టిలో అందరూ కూడా సమానమే. కానీ ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళని వదలకూడదు. కానీ కొన్ని చట్టాలను ఉపయోగించుకొని కొందరు అమ్మాయిలు ఓవర్ స్మార్ట్తో లైఫ్ని బాగా కష్టపడి ఎదిగిన అబ్బాయిల కెరియర్ని దెబ్బ కొట్టడానికి చూస్తున్నారు. వాళ్ళని కూడా శిక్షించాలి. ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు రెండు వైపులా విని మాట్లాడాలి. కానీ ఫేమస్ వ్యక్తి కదా అని తన పొజిషన్కి మన వ్యూస్ కోసం, ఇంటర్వ్యూస్ కోసం వాడద్దు. తప్పు చేస్తే ఖచ్చితంగా ఎవరికైనా శిక్ష పడాల్సిందే. ఖచ్చితంగా నిజం బయటకు వస్తుందని మాట్లాడింది. దీంతో ఈ వీడియో అయితే వైరల్గా మారుతోంది. సో ఆటా సందీప్ గురించి తెలిసిందే. ఈ మధ్య బిగ్ బాస్లో కూడా వెళ్ళొచ్చారు. సో మన జ్యోతి. సో జ్యోతిరాజు సోషల్ మీడియాలో తన భర్తతో కలిసి వీడియోలు తీస్తుంటుంది. ఎంతో మందికి కొరియోగ్రఫీ చేస్తూ ఉంటారు. అలాంటి తనే మాట్లాడింది. తాజాగా ఈ విషయంపై సుడిగాలి సుధీర్ కూడా స్పందించారు. సుధీర్ అయితే తాజాగా మరి నిజంగానే అసలు ఇలాంటి వాడని అనుకోలేదని, జానీ మాస్టర్తో ఎన్నో సంవత్సరాలుగా మంచి బాండింగ్ ఉంది. కానీ నిజంగా ఆయన ఎంతో ప్యూర్ హార్ట్ అని, ఎంతో కష్టపడి పైకొచ్చారు. ఎటువైపు నుంచి వద్దామన్నా ఎన్నో రాజకీయాలలో నలిగిపోయారు. చివరికి తన కష్టంతో ఈరోజు నేషనల్ అవార్డులు అందుకొని ఇంత పేరు తెచ్చుకుంటే ఇలా జరిగిందేంటి అంటూ మరి షాకింగ్ కామెంట్స్ చేశారు. నిజంగా రెండు వైపులా విని అసలు ఏంటి నిజమనేది తెలుసుకోవాలని చెప్తున్నారు సుడిగాలి సుధీర్. జానీ మాస్టర్ కేసుపై ఆయన స్పందిస్తూ తీవ్రంగా స్పందించడంతో ఇప్పుడు అభిమానులు కూడా అసలు జానీ మాస్టర్ని పబ్లిక్లో ప్రవేశపెట్టి చెప్పాలని కోరుతున్నారు.